Hello friends, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. చూడండి, ఇక్కడ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, వీటిలో సరైనవి. సింహాసన ద్వాత్రింశిక రచయిత కొరవి గోపరాజు. ఇతడు నిజామాబాద్ జిల్లా వేముగల్ భీమ్గల్కి చెందినవాడు. కాకతీయుల ఆడపడుచైన గంగాదేవి సంస్కృతంలో మధురా విజయం అనే కావ్యాన్ని రచించింది. ఏర్చూరి సింగన భాగవత షష్టమా స్కందాన్ని రాశాడు. ఇతడు నల్గొండ జిల్లాలోని ఏరూర్చికి చెందినవాడు. పిడమర్తి నిమ్మనాథుడు నిజలింగ చిక్కయ్య కథ అనే యక్షగానాన్ని రచించాడు. వీటిలో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్, సరైనవి గుర్తించమని అన్నాడు. చూద్దాం చూడండి, సరైనవి అడిగాడు ఇక్కడ. సింహాసన ద్వాత్రింశిక రచయిత కొరవి గోపరాజు, ఇతడు నిజామాబాద్ జిల్లాకు చెందినవాడు అనేది సరైంది. నెక్స్ట్, కాకతీయుల ఆడపడుచైన గంగాదేవి సంస్కృతంలో మధురా విజయం అనే కావ్యాన్ని రచింది, ఇది కూడా సరైందే. ఏర్చూరి సింగన భాగవత షష్టమ స్కందాన్ని రాశాడు, ఇతడు నల్గొండ జిల్లాలోని ఏరూర్చుకు చెందినవాడు, ఇది కూడా సరైందే. అలాగే చివరి స్టేట్మెంట్, పిడమర్తి నిమ్మనాథుడు నిజలింగ చిక్కయ్య అనే కథను అనే యక్షగానాన్ని రచించాడు, ఇది కూడా సరైందే. అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. అనగా ఆప్షన్ డి అనేది సరైన ఆన్సర్. అనగా ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. Please like, share and subscribe.